విజయవాడ రూరల్ మండలం నున్నా గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం బ్యాంకు గోదాములోని మొదటి అంతస్తు కళ్యాణ మండపం, రెండో అంతస్తు భోజనం భోజనశాలగా నూతనీకరణ పనులకు శంకుస్థాపన చేసిన గన్నవరం శాసనసభ్యుల ప్రభుత్వ whip Yarlagadda Venkatarao.
K D C C bank chairman Nettem Raghuram మాట్లాడుతూ సహకార బ్యాంక్ ఫలాలను గ్రామంలోని రైతులు, గ్రామస్తులు మంచిగా ఉపయోగించుకుంటున్నారు. సుమారు ఇక్కడ నలభై కోట్ల రూపాయలు డిపాజిట్లు ఉన్నాయి. ముప్పై కోట్లు రైతులకు రుణాలు ఇవ్వడం జరిగింది. బ్యాంకు నిర్మాతలు సహకార పరపతిని నిర్మించారో అది ఈ గ్రామంలో అమలవుతుంది. గత ఐదు సంవత్సరాల దురదృష్టకరమైన పాలన నుండి కూటమి ప్రభుత్వం మోదీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రాన్ని కాపాడారు. సహకార సంఘాలను మరింత బలోపేతం చేస్తూ అభివృద్ధికి కృషి చేస్తాం. కేంద్ర ప్రభుత్వంలో సహకార శాఖ మాత్యులు అమిత్ షా గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి గ్రామీణ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. రాష్ట్రంలో పూర్తిగా సంక్షేమం, అభివృద్ధి జరుగుతుంది.
ఈ రోజున శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారు, నేను నున్న గ్రామాన్ని నున్న గ్రామంలో నిర్మించబడిన ఇంకా ఇంకా నిర్మించబడబోతున్నటువంటి కళ్యాణ మండపం ఏదైతే ఉందో దాని యొక్క శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చాము. ఇక్కడ చూసినట్లయితే ఈ నున్న గ్రామ ప్రాథమిక సహకార సంఘం అనేది ఎందుకోసం అయితే సహకార వ్యవస్థ స్థాపించబడిందో ఆ యొక్క వ్యవస్థ ఫలాల్ని మరి మంచిగా ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా మరి లబ్ధి పొందుతున్నారు అనేది కనపడతా ఉంది. ఎందుకంటే ఇక్కడ వ్యాపారం ఈ సొసైటీ ద్వారా దాదాపు నలభై కోట్ల రూపాయల డిపాజిట్లు ఉన్నాయి. అలాగే ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు రుణాలను కూడా అందించడం అనేది జరిగింది. అంటే ఇది ఒక ఆరోగ్యకరమైనటువంటి విధానంలో ఈ యొక్క సహకార సంఘం ముందుకు వెళ్తా ఉంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకోసమైతే సహకార ఉద్యమ నిర్మాతలు సహకార వ్యవస్థని స్థాపించారో దాన్ని అమలు చేయటము అనేటటువంటిది నున్న గ్రామంలో మరి చాలా మంచిగా కనపడతా ఉంది అనేది మేము భావిస్తూ ఉన్నాం. అలాగనే ఈ రోజున కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగనే బీజేపీ కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఏదైతే గత ఐదు సంవత్సరాల విధ్వంసకర పరిపాలన నుంచి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని మరి విముక్తి చేసి ముందుకు తీసుకొని వచ్చి ఈ రోజున గ్రామీణ ఆర్థిక వ్యవస్థని మెరుగుదల చేయటం కోసం, ఈ ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధిని ముందుకు తీసుకొని వెళ్ళటం కోసం ఏదైతే తపన పడుతూ ముందుకు వెళ్తా ఉన్నారో ఇవి అన్నీ కూడా సాకారం కాబోతా ఉన్నాయి. ఆ ఆ యొక్క పనిలో, ఆ కార్యక్రమంలో భాగంగానే సహకార రంగాన్ని కూడా మేము బలోపేతం చేస్తూ ముందుకు తీసుకుని వెళ్తా ఉన్నాం. అటువైపున కేంద్ర ప్రభుత్వంలో సహకార శాఖ మంత్రులు అమిత్ షా గారు, అలాగనే ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అందరూ కలిసి గ్రామీణ అభ్యుదయం కోసం ఈ రాష్ట్రాన్ని పూర్తిగా సంక్షేమం ఒకవైపున, అభివృద్ధి ఒకవైపున తీసుకొని వెళ్తూ యువతకి ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం చేసినటువంటి ఆ యొక్క ఎంప్లాయ్మెంట్ ఉద్యోగాలు ఉన్నాయో అవి అన్నీ కూడా ఇప్పటికే సాకారం కాబోతా ఉన్నాయి. తొమ్మిదిన్నర లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఇప్పటికే వచ్చినాయి ఈ రాష్ట్రంలోకి, బయట నుంచి, దేశంలోంచి, అలాగనే ఇతర దేశాల నుంచి కూడా ఈ రోజున రాష్ట్రం ఈ యొక్క భారతదేశ చరిత్రలోనే మరి ఎఫ్డి ఏదైతే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అనేది మొన్ననే మనం చూసాం, వైజాగ్లో గూగుల్ రూపేణా ఇక్కడికి రావటం అనేది. ఆ రకంగా రేపు మళ్ళీ పద్నాలుగు పదిహేను తారీఖుల్లో వైజాగ్లో జరగబోయే ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్లో కూడా అక్కడ కూడా మరొక తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు రాబోతా ఉన్నాయి. నాలుగు వందల అరవై మరి ఒప్పందాలు అక్కడ కంపెనీలతో జరగబోతా ఉన్నాయి. ఇవన్నీ చూస్తూ ఉంటే ఏదైతే మనం గతంలో నష్టపోయామో అవి అన్నీ కూడా రాబోయే ఐదు సంవత్సరాల్లో పూర్తిగా మరి సఫలీకృతమై మరి ఆంధ్ర రాష్ట్రం అభ్యుదయ పదంలో, అభివృద్ధి పదంలో పయనించుతుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు.
తీసుకొచ్చా, అది ఇందాక మీరు చూశారు. గన్నవరం నేను డీసీసీబీ చైర్మన్గా పదమూడు నెలలు పద్నాలుగు రోజులు పనిచేసినప్పుడు జిల్లాలో ఉన్న ఉమ్మడి జిల్లాలో ఉన్న పదిహేను నియోజకవర్గాలకి సర్వీస్ చేశా. కానీ దురదృష్టం గన్నవరం నియోజకవర్గానికి చేయలేని పరిస్థితి. దానికి కారణాలు అనేకమైన ఇప్పుడు మాట్లాడుతూ సహేతుకం కాదు. కానీ నేను ఎవరు ఆ రోజున ఐదుగురు బ్యాంక్ చైర్మన్లు తీసేసి ఏ గ్రామ బ్యాంక్ ప్రెసిడెంట్ కూడా నా దగ్గరికి రావటానికి భయపడే పరిస్థితి కాదని వచ్చి ఆళ్ళల్లో ఇరవై రెండు మంది బ్యాంక్ ప్రెసిడెంట్లు నాతో పాటు పార్టీ మారారు. ఆరుగురు సిట్టింగ్ బ్యాంక్ ప్రెసిడెంట్లు, ఇరవై ఒక్క మంది మాజీ చైర్మన్లు, అంటే ఇరవై ఏడు మంది నలభై మంది ఉంటే ఈ నియోజకవర్గంలో నేనేమీ చేయకపోయినా, నేను ఓటమి పాలైనా, రిగ్గింగులతో రెండు వందల యాభై ఓట్లతో గెలిచిన ఆ తర్వాత అంతమంది నాతో దాదాపు ముప్పై ఒక్క గ్రామాల పార్టీ అధ్యక్షులు కానీ వీళ్ళందరూ పార్టీ మారారు. ఒక ఏఎంసీ మాజీ చైర్మన్ కానీ, అలాగే గన్నవరం ఎక్స్ఎంపీపీగా పనిచేసిన యాదవ్ సోదరిమణి తుల్మిల్లి ఝాన్సీ గారు సర్పంచ్, యాక్ట్ ఎంపీపీ, మండల ప్రెసిడెంట్ అన్నీ చేసిన ఇలాంటి వాళ్ళు అందరూ చేరిన, అలాగే నున్న గ్రామంలో కూడా తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత మెజారిటీ రావటమే కష్టమైన పరిస్థితి. పదిహేను వందల ఓట్ల మెజారిటీ టీడీపీ పుట్టినాక ఇచ్చిన ఈ గ్రామస్తులకి ఎంత చేసినా తక్కువే. ఈ పడమటి బజారులో మిగతా అన్ని చోట్ల ఎలా ఉన్నా రెడ్డి సోదరులు నా పట్ల చూపించిన ఆప్యాయతని ఎప్పటికీ మర్చిపోలేను. ఈ గ్రామంలో పదిహేను వందల మెజార్టీ అయినా, సూరంపల్లిలో ఆరు వందల మెజార్టీ అయినా, అలాగే కేసరపల్లిలో ఏడు వందల యాభై మెజార్టీ వచ్చినా, ఐదు వేల నాలుగు వందల ఓట్లు ఉన్న ముస్తాబాద్లో మూడు వేల ఎనిమిది వందల మంది ఎనిమిది వందల మంది ఎస్సీ సోదరుల ఊర్లో కూడా ఎప్పుడూ ఆరు ఏడు వందలు, వెయ్యి తొమ్మిది వందలు, ఐదు వందల యాభై వచ్చిన కాంగ్రెస్ ఊర్లో ఎనభై ఒక్క ఓట్ల మెజార్టీ వచ్చిన, పార్టీ పెట్టినాకే ఇంతవరకు మెజార్టీ రాని మానికొండలో మొట్టమొదటిసారి వచ్చిన, పద్నాలుగు పంచాయతీలు తప్ప మిగతా అరవై నాలుగు పంచాయతీల్లో నాకు ఈ ఈ కాన్స్టిట్యున్సీ పుట్టినాకే ఎప్పుడూ లేనంత మెజారిటీని నాకు కట్టబెట్టినందుకు ఈ నియోజకవర్గ ప్రజలకు పద్దెనిమిది వందల ఇరవై ఐదులో చాకరీ చేస్తానని చెప్పా. అలాగే చేస్తానని నేను భావిస్తున్నా. ఒక్క పది రోజులు అమెరికా వెళ్ళి లోకేష్ బాబుతో తప్ప మిగతా నిత్యం నేను కాన్స్టిట్యున్సీలో ఉన్నా హైదరాబాద్లో ఉండి రాజకీయం చేయటము, కుదిరినప్పుడు వచ్చి రాజకీయం చేయటము, తెలిసినప్పుడు వచ్చి రాజకీయం చేయటం, అలాంటి కార్యక్రమాలు నేను చేయలే. రఘురాం గారిని మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నా. ఈ బ్యాంకులను ఆ రోజున అభివృద్ధికి దూరంగా ఏ బెనిఫిట్స్ పొందలేదు కాబట్టి మా నియోజకవర్గాన్ని స్పెషల్గా చూడమని కోరుతూ, అలాగే మీ సెంట్రల్ బ్యాంక్కి నూట పదిహేను కోట్ల రూపాయల లాభం ఉంది కాబట్టి సార్, పదకొండున్నర కోట్లు పన్నెండు కోట్లు సీజీఎఫ్ ఫండ్ ఉంది సార్. దాన్ని కూడా ఆ రోజు నియోజకవర్గాన్ని నేను అందరికీ చేశాను కానీ ఇక్కడ చేయలేకపోయాను సార్. ఈ నియోజకవర్గం ప్రత్యేకమైన పరిస్థితులు సార్. హెచ్సిఎల్ కంపెనీ నా నియోజకవర్గంలో ఉంటే గతంలో కోటి యాభై లక్షల రూపాయలు హెచ్సిఎల్ ఫండ్ ఉంటే ఆ ఫండ్ని ఐదు సంవత్సరాల కాలంలో గుడివాడకి మచిలీపట్నం పంపించిన పరిస్థితి. నేను నిన్న కోల్ ఇండియా చైర్మన్ రిటైర్ అయిపోయారు. నిన్న పోలవరం ప్రసాద్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను మీడియా సోదరులు. నేను అడిగింది అడగ ఈ నియోజకవర్గంలో ఈ విజయవాడ రూరల్ మండలంలో కోటి యాభై లక్షల రూపాయలు యాదవ సోదరుల కళ్యాణ మండపానికి, కాపు సోదరుల కళ్యాణ మండపానికి పాతపాళ్ళు ఇమ్మని అడిగినందుకు అవి వచ్చే రెండు నెలల్లో శాంక్షన్ చేస్తారు. ఒక రెండు కోట్ల పాతిక లక్షల రూపాయలు Gannavaram B S C Gannavaram H C H C centre కేటాయించమంటే కలెక్టర్కి అప్రూవల్ కూడా పంపించిన పరిస్థితి. త్వరలో మిషనరీ ఎంత కొంటున్నాం, గన్నవరం సిహెచ్సి సెంటర్ని అంతకుముందు హెచ్సిఎల్ సహకారంతో కానీ దాదాపు సిఎస్ఆర్ ఫండ్ సహకారంతో కానీ ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా పనిచేస్తున్నా. అలాగే సిహెచ్సి సెంటర్ ఇంకా అవసరమైతే ఐఓసీతో కూడా మాట్లాడే వాళ్ళ డబ్బులు తీసుకుని అయినా సిహెచ్సి సెంటర్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతాం. అలాగే అన్ని అన్ని ఎక్విప్మెంట్ ఉండేటట్టు, అలాగే ట్రామా సెంటర్ ఏర్పాటు చేసిన అవసరం ఉంది. నిత్యం యాక్సిడెంట్ జరుగుతుంది నేను చెబితే ఇవాళ పేపర్లో వేసిన పరిస్థితి. ఆల్రెడీ నేషనల్ హైవేకి నేను ఇచ్చా. నేషనల్ హైవే రూల్స్ ప్రకారం స్పీడ్ బ్రేకర్ వేయడానికి పర్మిట్ చేయట్లేదు. కానీ యాక్సిడెంట్ మొత్తం ఈ ముప్పై ఐదు ముప్పై ఆరు కిలోమీటర్ల స్పాన్లో నెలకి ఇరవై ముప్పై మంది చనిపోతున్నారు. దీనికి పరిష్కారం కనుక్కోమని రివ్యూ మీటింగ్ కూడా పెట్టా. అలాగే ఈ నున్న గ్రామంలో కూడా ఈ రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తే బాగుంటుందని భావిస్తున్నా. ప్రజలను ఒప్పించి మెప్పించి చేస్తా తప్ప నాకు నేనుగా ఏ సొంత నిర్ణయం తీసుకునే పరిస్థితి లేదు. రాజకీయాల్లో మనుషులు ఎక్కువ మంది ఉంటారు, మంది మందతో రాజకీయం చేయాలి కానీ ఒక్కళ్ళే వచ్చి రాజకీయం చేద్దాం అనుకుంటే అది రాజకీయాల్లో చెల్లే విషయం కాదు. మన వెనకమాల మంది మంద జనం ప్రజలు పార్టీ కార్యకర్తలు ఉంటేనే మనం ఏమైనా చేయగలం. ఈ గ్రామంలో రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తే ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలు అందరూ దాదాపు ఎయిటీ పర్సెంట్ అంగీకరిస్తే ఈ రోడ్లు కానీ హై స్కూల్కి వెళ్ళే రోడ్లు కానీ ఎక్స్టెండ్ చేసి తీరతారు. నూట అరవై నూట పాతిక నూట పాతిక అడుగులు ఉండాల్సిన రోడ్డు ఏడు పాయింట్ ఐదు మీటర్లు అంటే దాదాపు ముప్పై అడుగులు కూడా లేని పరిస్థితిలో మీరు ఉండటం బాధాకరం. అలాగే గ్రీనరీని కూడా పెంచి సెంటర్లో డివైడర్ ఏర్పాటు చేసి నూనెలో అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉంది. అవసరమైతే నూనెలో దాతలు ఎక్కువ, ఏ కార్యక్రమం చేపట్టినా గుళ్ళు గోపురాలు చేపట్టినా ప్రభుత్వాన్ని నుంచి ఆశించకుండా త్వర త్వరగా డబ్బులు పోగేసే పటిష్టమైన ఊరు. వ్యవసాయకంగా ఎలా ఉన్నా ఇవాళ మీ రేట్లు ఎకరానికి కోట్లు కోట్లు పెరిగిన పరిస్థితి. అలాగే ఈ గన్నవరం నియోజకవర్గాన్ని కూడా విజయవాడ జిల్లాలో ఎన్టీఆర్ జిల్లాలో కలపమని కోరా. దానికి ప్రధానమైన కారణాలు రెండు. విజయవాడ రూరల్ మండలం ఎలాగో ఎన్టీఆర్ జిల్లాలో ఉంది. అలాగే గన్నవరం బాబు గన్నవరం మండలాన్ని ప్రభుత్వం కలిపే ఉద్దేశాలు ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది. గన్నవరం పేరు వదులుకున్నాం, విజయవాడ విమానాశ్రయంగా ఉంది. గన్నవరం మండలంతో పాటు బాపులపాడు అలాగే ఉంగుటూరు మండలాలను కూడా ఫేస్బుక్ రిపోర్ట్ మన అధికారులు డిఆర్సీ మీటింగ్ నడితే ఇంతవరకు ఇవ్వని పరిస్థితి. కానీ నేనే రివ్యూ చేశా, మొత్తం మూడు మండలాలు కూడా రెవెన్యూ డివిజన్ అన్ని నూజివీడు రెవెన్యూ డివిజన్లో ఉన్నాయి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి. దాంట్లో ఉండటమే బెటర్. ట్యాంపరింగ్ రికార్డులు గురైన నియోజకవర్గం ఇదే. గతంలో ఎంఆర్ఓలుగా పనిచేసిన మాధురి అనేవాడు కానీ, ఐదు సంవత్సరాలు పనిచేసిన నరసింహారావు అనే ఎంఆర్ఓ కానీ, వీళ్ళు రికార్డులు ఎన్ని ట్యాంపర్ చేశారంటే అన్ని చేసిన నియోజకవర్గం ఇది. రాష్ట్రం మొత్తం మీదే హైయెస్ట్ రెవెన్యూ ఇష్యూలో నియోజకవర్గం కూడా కనవరం. వీటన్నిటిని మళ్ళీ కొత్త సమస్య వస్తుంది. రెవెన్యూ డివిజన్ నూజివీడిని ఎన్టీఆర్ జిల్లాలో కలపడానికి దాదాపు అంగీకారమైందని మంత్రి సత్యప్రసాద్ గారు చెబితే లోకేష్ బాబుతో మాట్లాడా, సత్యప్రసాద్ గారితో కూడా మాట్లాడారు. మా మూడు మండలాలను కూడా ఒక మండలం కాకుండా మొత్తం మూడు మండలాలను కూడా విజయవాడలో కలపమని కోరా. దానికి ప్రధానమైన కారణం నూజివీడు నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిది డీలిమిటేషన్ ముందు పది గ్రామాలు ఏదైతే మడిచర్ల, కొత్తపల్లి, కొల ఈ ఆ బారు ఆ స్ట్రెచ్ అంతా ఉన్నాయో మడి అటు మల్లవల్లి వరకు రంగనగూడెం, సింగనగూడెం ముప్పై ఐదు వేలు ఓట్లు, డెబ్బై ఐదు వేలు ఓట్లు, ముప్పై ఐదు వేలు ఓట్లు నూజివీడు నియోజకవర్గం నుంచి వచ్చి గన్నవరం నియోజకవర్గంలో కలిసిన పరిస్థితి. ఇక్కడ తొంభై ఐదు వేలు ఓట్లు కంకిపాడు కాన్స్టిట్యూన్సీ నాకు వచ్చి కలిసిన పరిస్థితి. అందుకని మొత్తం ఒక్క జిల్లాలో ఉంటేనే పరిపాలన సౌలభ్యం ఉంటుంది, రెవెన్యూ రికార్డులు ఇబ్బంది లేకుండా ఉంటుంది. నూజివీడు కలుపుతారు. ఎక్కడో ముసునూరు డెబ్బై ముసునూరు మండలంలో చివరి ఊరు చూసుకుంటే డెబ్బై ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. నా నియోజకవర్గం ముప్పై కిలోమీటర్లే ఎండ్ పాయింట్ ఉంది అని చెప్పి చెప్పే రా ప్రభుత్వానికి నా ఒపీనియన్ చెప్పే రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితి నేను ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతాను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. Thank you.
Sir, Ramavarappadu నుంచి వెనుక వరకు రోడ్డు హైవే జాతీయ రహదారి బాగా ధ్వంసం అయిపోయింది. ప్రజలేమో ఎమ్మెల్యే గారు గ్రైండర్ గ్రైండర్ అంటారు కానీ రోడ్డును పట్టించుకోవట్లేదు, ప్రమాదాల బారిన పడిపోతున్నాము అనేది.
వాళ్ళకన్నా వాళ్ళు నేను అసెంబ్లీలో మాట్లాడి ఏడు పాయింట్ ఆరు కోట్లు గ్రీనరీ కేటాయించి సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రయాణం చేసే రోడ్డు అది, దాన్ని గుంటలు పొడిపించా. ఒకసారి విమర్శిస్తాకి ఏదైనా మాడతారు. నేను సిఎస్ఆర్ ఫండ్లు తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నాను.